అండ్ ఇంకొకటి, ఓటర్లు కూడా మీరు డబ్బులు డబ్బులు అంటున్నారు కాబట్టి ఆ విషయంలో మాత్రం చాలా నిజాయితీగా ఉంటారు సార్. ఆ మిగిలిన విషయాల్లో అసలు ఏది కానీ డబ్బులు ఇస్తే మాత్రం వీడు డబ్బులు ఇచ్చిన నేను వీడికే ఓటేయాలి.
లేదు, నేను ఒప్పుకోను అమోఘ్.
అవునా?
కాదు కాదు, అంత సింపుల్ అయినట్టయితే డబ్బులు కట్టేవాడు గ్యారంటీ గెలిచేసేవాడు కాదు.
ఓకే.
ఇప్పుడు ఈ రూల్ ఏంటంటే 100కి 99 సందర్భాల్లో, ఒక సందర్భంలో డబ్బులు లేకపోయినప్పుడు నేను డబ్బులు లేకుండా నాకు ఓటేశారు, కానీ అరుదది. ముఖ్యంగా మన రాష్ట్రాల్లో 100కి 99 సందర్భాల్లో డబ్బులు ఇస్తేనే మీరు సీరియస్ క్యాండిడేట్. అమోఘ్ పోటీలో ఉంటే, జేపీ పోటీలో ఉంటే, జేపీ అమోఘ్ డబ్బులు పంచిపెడితే మీరు సీరియస్ క్యాండిడేట్. అక్కడున్న 10 మందిలో 12 మంది క్యాండిడేట్స్లో అప్పుడు మీ ఇద్దరి మధ్య పోటీ కనిపించి మనసులో వచ్చినట్టు కొట్టేస్తాను. అప్పుడు ఆ సందర్భాన్ని బట్టి మిగతా దాన్ని బట్టి ఓటేస్తాను.
ఓకే.
మీరు డబ్బులు ఇవ్వకుంటే మీరు ఎంత గొప్ప మనిషి అయినా కూడా మీరు క్యాండిడేట్ కాదు, మీరు బరిలో లేరు, మిగతా వాళ్ళ మధ్య ఓటేస్తాను.
అలా అలవాటు చేశారు.
కాబట్టి డబ్బులు ఇస్తే ఓటు పట్టడం గ్యారంటీ కాదు, డబ్బులు ఇస్తే మీరు పోటీలో ఉన్నట్లు లెక్క, మీరు సీరియస్ కంటెండర్ అంతే.
Serious can. ఓకే.
డబ్బులు ఇస్తే గెలుస్తామని గ్యారంటీ లేదు, డబ్బులు ఇవ్వకపోతే ఓడిపోతామని గ్యారంటీ ఉంది 190 సందర్భాలు. అది మన విచిత్రం, అది మన ఎన్నికల్లో.
Yes sir. And నార్మల్గా హిందుత్వవాదులందరూ కూడా మాట్లాడేది ఏంటంటే ధర్మం అనే దాని గురించి మాట్లాడుతూ ఉంటారు. It is in communism, వీళ్ళు కమ్యూనిస్టులు సమాజం సమాజం అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అండ్ జాతీయవాదులు విషయానికి వస్తే దేశం అని మాట్లాడుతుంటారు. ఇప్పుడు మీ ఉద్దేశంలో ధర్మానికి, సమాజానికి, దేశానికి డెఫినేషన్స్ అంటే ఏంటి?
మూటికి నాకు తేడా ఏం కనిపించట్లా. ప్రతి మతము, అది హైందవం కావచ్చు, బౌద్ధం కావచ్చు, క్రైస్తవం కావచ్చు, మరొకటి కావచ్చు, ఎందుకు వచ్చినాయి ఇవన్నీ కూడా? మానవ సమాజం ఏ జంతువుకి లేనటువంటి ప్రత్యేకమైన సమాజం. జంతువులు కొన్ని సందర్భాలు కలిసి ఉంటాయి, ప్రైడ్ ఆఫ్ లయన్స్ అంటాం, సింహాలు కలిసి ఉంటాయి, పులులు కలిసి ఉండవు, కానీ నక్కలు కలిసి ఉంటాయి, ఇతర జంతువులు కలిసి ఉంటాయి, తోడేళ్ళు కలిసి ఉంటాయి, కానీ పరిమితమైన సంఖ్యలో ఉంటాయి. వాటికి రెండే అయితే వేటాడి ఆహారం సంపాదించడం, అలాగే ఇతరులు వేటాడడం కోసం మీ మీద కనుక పోటీకి వస్తే వాళ్ళని ఎదిరించడం, సంతానోత్పత్తి, మొత్తం దాని చుట్టూ తిరుగుతుంది. మనకు కూడా ఉన్నాయి. కానీ మానవ సమాజం ఎప్పుడైతే భాష అనేది వచ్చిందో, మీకు ఎప్పుడైతే మెదడు పెరిగిందో పర్యావరణ మన జీవపరిణామంలో భాగంగా, ఎప్పుడైతే 14-15 ఏళ్ల పాటు పిల్లల్ని పెంచాల్సిన అవసరం వచ్చిందో, మన ఏ జంతువుకు కూడా 15 ఏళ్ల పాటు పిల్లల్ని సాకకపోతే సొంతంగా నిలబడలేరన్న పరిస్థితి లేదు. ఒక జంతువుకి బిడ్డ పుడితే, ఒక దూడ పుడితే అరగంటలో లేచి ఉంచుంటుంది, ఒక 2 నెలల్లో 3 నెలల్లో పరిగెడుతుంది, 10 రోజుల్లోనే పరిగెడుతుంది, 2-3 నెలల్లో నార్మల్ అయిపోతుంది, ఒక ఏడాది అయ్యేసరికి అసలు పర్ఫెక్ట్, ఇంకా అడల్ట్ అంతే. మనిషికి మాత్రమే ఈ అవసరం వచ్చింది.
ఈ కారణం వల్ల సమాజాన్ని ఏర్పాటు చేసుకున్నాం మనం. ఒక సంక్లిష్టమైన సమాజం, కొన్ని లక్షల మందితో కోట్ల మందితో కూడా సామాన్యమైనటువంటి దృక్పథంతో లేకపోతే లక్ష్యంతో పనిచేయడం బాధ్యత, అవసరం, అవకాశం వచ్చినాయి మనకి. అప్పుడేమైంది, ఒక అవసరం సమాజానికి ఏమొచ్చింది? జంతువులకేమో ఇన్స్టింక్ట్ సరిపోతుంది, ప్రకృతి ఇచ్చిన ఇన్స్టింక్ట్, దాన్ని బట్టి ప్రవర్తన తప్ప జంతువులు ఎవరో మోరల్ లెక్చర్స్ ఎవరు, జంతువులకేం చట్టాలు ఉండవు,
అవును.
ఇన్స్టింక్టే చట్టం, అంతే కదా.
Yes yes sir.
ఒక సింహం తనకు పుట్టిన బిడ్డ కాకపోయినట్టయితే ఆడసింహం ఇంకొక మగసింహానికి బిడ్డని కంటే దాన్ని తినేస్తుంది, మీకు తెలుసో లేదు. బిడ్డగా ఉండగానే ఆ బిడ్డని తినేస్తుంది, ఎందుకంటే దాన్ని ప్రకృతి నేర్పింది నా జన్యువులు వెళ్ళాలి కానీ వాడి జన్యువులు కాదు, that's all. దానికి మంచి చెడు నైతికం అనైతికం అనేది లేదు, అది ఇన్స్టింక్ట్ అంతే.
Okay.
మనిషికి అట్లయితే సమాజం అల్లకల్లోలం అయిపోయేది, నేను చెప్పిన మూడు కారణాల వల్ల. కాబట్టి వ్యక్తికి ఉన్నటువంటి ఆకాంక్షలు, కోరికలు, ఎదగాలన్నటువంటి తపన సహజంగా ఉంటుంది. సమాజం మందికి ఉన్నటువంటి అవసరాలు తీర్చడము, వారి భద్రతను కాపాడడం అవసరం ఉంటుంది. ఈ రెంటిని సమన్వయం చేయాలి. కాబట్టి వ్యక్తికి మందికి మధ్య సమన్వయం చేయడం కోసమే మతం పుట్టింది, అందుకోసమే దేశం పుట్టింది, అందుకోసమే సమాజం పుట్టింది. విభిన్న రూపాలు తప్ప ఇవి బేసిక్గా వ్యక్తి మతం. అందుకనే మత సాంప్రదాయాలు కూడా ఏ మతమైనా సరే, 10 commandments కావచ్చు, భగవద్గీత కావచ్చు, అంతర్లీనంగా ఉన్న మౌలికమైన సూత్రం ఏంటి?
Yes sir.
వ్యక్తి స్వేచ్ఛ, వ్యక్తి కోరిక, వ్యక్తికి ఉన్నటువంటి లాలస, సమాజ హితము, మంది హితము, రెంటిని సమన్వయం చేయటం ఎట్లా, సమాజం కోసం వ్యక్తులు ఎదురు చేయటం ఎట్లా, అదే సమయంలో వ్యక్తి స్వేచ్ఛ కోసం సమాజం నియంతృత్వం లేకుండా చేయటం ఎట్లా. అంచేత ఇవన్నీ కూడా విభిన్న రూపాలు తప్ప మౌలిక అంతఃసూత్రం ఒకటే. అందుకని అన్ని మతాల్లో ఉన్న మౌలికమైన సారం ఒకటే, అది అర్థం కాక తనువు చావడం మనం అంతే. ఈ మతం నుంచి ఆ మతానికి మారిపోతే దాంతో ప్రాణం పోయినట్టుగా, లేకపోతే ఇంకో మతంలో వచ్చిన కొన్ని కొన్ని సూత్రాలు నచ్చితే అంగీకరిస్తే చాలా అసలు అంతకంటే దుర్మార్గం లేదన్నట్టుగా, ఇవన్నీ కూడా నేను కొంచెం పరిశోధన పదం వాడాలని కోరిక లేదు, ఇవన్నీ కూడా మనకు అవగాహన లోపం వల్ల వచ్చినాయి తప్ప విజ్ఞానులు ఎవరు అలా భావించరు. ఓ వివేకానందుడు ఏనాడు కూడా వాళ్ళు తక్కువ వీళ్ళు ఎక్కువ అనుకోలే. ఆయన మన గొప్పతనాన్ని ఆయన చాటి చెప్పాడు సగర్వంగా, మన లోపాలను కూడా ఎత్తి చూపాడు, మనకు ప్రేరేపించాడు, వాళ్ళలోని మంచిని స్వీకరించేటువంటి సంధానం చేసే ప్రయత్నం చేశాడు.
అనలేదు.
గాంధీ మహాత్ముడు ఏనాడు కూడా ఇతరులని అవమానించాడు. అలాగని చెప్పని ఆయన మన దేశ సాంప్రదాయం, మన దేశంలో మత విశ్వాసాల పట్ల ఏనాడు కూడా నమ్మకాన్ని పోగొట్టుకోవాలి. చెడుని విరోధి ఆయన అస్పృశ్యత కానీ లేకపోతే కులతత్వం కానీ వ్యతిరేకించాడు. కానీ మన సంప్రదాయంలో బలాన్ని ఆయన గౌరవించాడు, స్వీకరించాడు. అంచేత విజ్ఞత ఉన్నవాడికి ఎవరికి కూడా ఈ తేడాలు కనిపించవు. ఇవన్నీ కూడా మనకున్న పరిమితమైన జ్ఞానంతో మనం చాలా అన్నీ తెలుసు అనుకుని గందరగోళం చేసుకుంటున్నాం అంతే.